ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మట్టిలో కూడా Multani mitti అన్నది ఒక సౌందర్య సాధనంగా గత వందల సంవత్సరాలుగా భారతీయ సంస్కృతిలో అదొక భాగంగా కలిసిపోయింది కదా.
వాడుతున్నారు. అవును
అవును. మరి Multani mitti ని ఆరోగ్యకరంగా కూడా ఉపయోగించుకోవచ్చు అని కూడా చాలామంది చెప్తున్నారు.
అవునమ్మా.
మరి దాని గురించి ఈరోజు ప్రకృతి విజ్ఞానంలో చెప్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అయితే డాక్టర్ గారు, ఈ Multani mitti బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మట్టిని కూడా Multani mitti అని చెప్పేసి అమ్మేస్తున్నారు చాలామంది.
అయ్యా అవునమ్మా.
అసలు Multani mitti అంటే ఏంటి? సాధారణమైన మట్టికి అంటే మన నేల మీద దొరికే మట్టికి దానికి ఎటువంటి డిఫరెన్సెస్ అంటే తేడాలు ఏముంటాయో చెప్తారా?
మామూలుగా మనకి దొరికే మట్టిలో రాతి పౌడర్ లాంటిది ఉండదు. కేవలం మట్టి పాళ్ళు, మట్టిలో ఉండే పోషకాలు, మట్టిలో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ మాత్రమే ఉంటాయి. ముల్తానా మట్టిలో కొండ రాయికి సంబంధించిన పదార్థాలు మట్టికి కలుస్తాయి వచ్చి స్పెషల్గా.
ఓకే.
అందుకని ఆ ముల్తానా మట్టికి మామూలు మట్టికి ఆ రాతిలో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ స్పెషల్గా అందులో ఉంటాయి కాబట్టి ఈ మట్టి కంటే అది ఒక డిఫరెంట్గా స్కిన్కి సౌందర్య సాధనంగా ఉపయోగపడటానికి అవకాశం ఉంది.
మరి అంటే ఈ Multani మట్టిలో ప్రత్యేకంగా ఈ రాతి కాంపౌండ్స్ లేదంటే రాతి మట్టి అనేది ఎలా కలుస్తుంది అంటారు?
మన దేశంలో లావాలు రావు, అగ్ని పర్వతాలు ఉండి బద్దలవ్వటం మన దేశంలో లేదు కదా.
అవును
ఇతర దేశాల్లో ఇది ఉంటుంది. అగ్ని పర్వతాలు ఉండి లావా అది పగిలి బయటకు వస్తుంది కదా, కారుతుంది కదా లావా.
అవును,
ఆ లావా లాంటిది వచ్చాక వేడిలో ప్రవహిస్తుంది. ఇప్పుడు ఇనుము కూడా కరిగాక ప్రవహిస్తుంది, చల్లారాక అట్లాగే ఆ కొండ లోపల నుంచి వచ్చిన అగ్నిపర్వతం బద్దలైనప్పుడు వచ్చిన లావా ప్రవహించిన తర్వాత ఏదైతే ఆ రాతి పదార్థం ఉంటుందో అదంతా వెళ్ళి ప్రవహించి ప్రవహించి మట్టిలోకి వెళుతుంది కొండ దిగువకి.
గట్టిపడుతుంది. అవును.
ఆ మట్టిలోకి ఇది కలిసిపోతుంది అన్నమాట. మట్టి మట్టితో పాటు కొండ లోపల నుంచి వచ్చిన ఆ రాతి మెటీరియల్ అంతా, కొండ మెటీరియల్ కూడా మట్టిలో కలిసి గడ్డ కట్టేస్తుంది ఒక రాయిలాగా. దాన్ని బాగా పౌడర్గా చేసేసి అది ముల్తానా మట్టి.
ఓకే.
ఏదో పొలాల్లో దొరికే పుట్టమట్టి, నల్ల మట్టి, కాలువలో ఒండ్రు మట్టి తీసుకొచ్చి దాన్ని ఎండబెట్టి చేసి మనం ముఖానికి వేసుకుంటాం naturopathy లో. కానీ ఇది ఒక రకమైన ప్రయోజనాలు ఇస్తే ముల్తానా మట్టి ఇంకా స్పెషల్ బెనిఫిట్స్ని ఇవ్వడానికి అవకాశం ఉంది.
ఓకే.
కాకపోతే మార్కెట్లో ఈ రోజుల్లో ఆ మట్టి తెచ్చి అమ్ముతున్నారా?
లేదన్న డౌట్ అనేది చాలామందికి వస్తూ ఉంటుంది.
ముల్తానా మట్టి ఏదో ఒక మట్టి, ఏం తెలియదు కదా మనకి.
అవును,
ఈ రోజులు ఏది నమ్మటానికి లేదు.
లేదు.
కరెక్ట్గా దొరికితే మంచి ఫలితాన్ని మాత్రం సౌందర్యానికి అద్భుతంగా ఇస్తుంది ముల్తానా మట్టి.
మరి డాక్టర్ గారు, మీరు ఇందాక మాట్లాడుతూ మాటలో చెప్పారు మట్టిలో ఉండే పోషక విలువలు అని చెప్పేసి చెప్పారు. అంటే మట్టిలో కూడా పోషకాలు ఉంటాయంటారు డాక్టర్ గారు?
అసలు మట్టిలో పోషకాలు లేదు మరి చెట్లు
ఓకే, అంటే మట్టిలో ఉండే పోషకాలు చెట్లలోకి వస్తున్నాయి అని అంటున్నారు.
అంతే కదా.
హ్మ్.
అనేక లవణాలు, అనేక పోషకాలు, అనేక కెమికల్ కాంపౌండ్స్ ఇవన్నీ చెట్లకి ఎక్కడి నుంచి వస్తున్నాయి?
హ్మ్. హ్మ్.
ఒకటే చెట్టు అదే నేలలో కొన్ని రోజులు ఉన్న తర్వాత సారం తగ్గిపోతుంది. అందుకనే మనం బయట నుంచి కొన్ని సారవంతమైనవి ఎరువు రూపంలో యాడ్ చేస్తూ ఉంటాం.
మళ్ళీ యాడ్ చేస్తూ ఉంటాం.
అది లేదంటే చెట్టు ఆకులు రాలినప్పుడు ఆ నేలలో పడి ఆకులు మళ్ళీ కుళ్ళి మళ్ళీ అక్కడ కన్వర్షన్ జరుగుతాయి కదా, వానపాములు వీటిని మళ్ళీ ఎరువుగా మార్చటాలు ఈ ప్రక్రియల ద్వారా మళ్ళీ తయారవుతూ ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్. మరి మట్టిలో ఉండే పోషకాలతో పాటు Multani mitti లో ఇంకా అడిషనల్గా రాతి మటీరియల్ కూడా యాడ్ అయింది కాబట్టి ఇంకా ఎక్కువ పోషకాలు ఉండొచ్చు కదా.
చాలా కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయమ్మా. కాల్షియం బెంటోనైట్ ఒకటి, మెగ్నీషియం క్లోరైడ్, మూడోది సిలికాన్, నాలుగోది లైమ్, ఐదవది ఐరన్ ఆక్సైడ్.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి ముల్తానా మట్టిలో స్పెషల్గా ఉంటాయి.
ఓకే.
మామూలు మట్టిలో మాత్రం ఇట్లాంటివి ఉండవు. కాబట్టి సౌందర్య సాధనానికి ఉపయోగపడతాయని లోపలికి తింటే కూడా మంచిదని తిన్నామనుకోండి, ప్రమాదాలు జరుగుతాయి.
హ్మ్.
మామూలు మట్టి తింటే ప్రాణాలు పోవు.
హ్మ్.
చాలామంది మట్టి తింటుంటారు, కానీ ఈ మట్టి మాత్రం అస్సలు తినకూడదు.
ఓకే.
ఇది సౌందర్యానికి బాహ్యంగా మాత్రం ఉపయోగించుకోవాలి తప్ప లోపలికి పంపకూడదు దీన్ని.
మరి దీన్ని ఒక సౌందర్య సాధనంగా ఇన్ని వేల సంవత్సరాల నుంచి మన భారతీయులు వాడుతున్నారు అని అంటే కనుక మీరు చెప్పిన ఈ కెమికల్స్, ఈ మెటీరియల్స్ వల్లే అయి ఉండొచ్చు కదా. వాటి వల్ల సౌందర్యానికి ఎలా బెనిఫిట్ కలుగుతుందంటారు?
సహజంగానండి ఈ ముల్తానా మట్టిలో ఉండే ఈ కెమికల్ కాంపౌండ్స్ వల్ల దీన్ని మనం నీళ్ళల్లో తడి పెట్టేసి అప్లై చేసేసామనుకోండి, ఈ చర్మం పైన పొరల్లో ఒక పదిహేను ఇరవై పొరల వరకు మృత కణాలే ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఈ మృత కణాలు ఎప్పుడైతే మనం తొలగించేస్తామో లోపలే ఫ్రెష్గా నిగనిగలాడుతూ కనపడుతుంటారు. మామూలు మట్టి ఈ మృత కణాలను తొలగించే దాంతో పోలిస్తే ముల్తానా మట్టి వేసినప్పుడు ఇందులో ఉన్న కెమికల్ కాంపౌండ్స్ ఎక్కువ లేయర్స్ని అట్రాక్ట్ చేసేసి మృత కణాలని అందులో రాకుపొడి ఉంది కదా, అవి లాగేస్తాయి అన్నమాట.
హ్మ్.
అట్లా ఆకర్షించి లాక్కునే మృత కణాలని మట్టిలో పట్టుకుని మనం క్లీన్ చేసినట్టు మట్టితో పాటు మృత కణాలు ఎక్కువ మొత్తంలో బయటకు వచ్చేస్తాయి. అందుకనే నల్ల నల్లగా ఉన్న, కాస్త మచ్చలు ఉన్న, రఫ్గా ఉన్న స్కిన్ అంతా త్వరగా పోయి లోపల సాఫ్ట్ స్మూత్ స్కిన్ లేయర్స్ బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట.
బయటకు వస్తూ ఉంటాయి. హ్మ్.
ఇది స్పెషల్ అడ్వాంటేజ్.
ఓకే.
రెండో చూసుకుంటే బ్యాక్టీరియాలని చంపేయటానికి బాగా ముల్తానా మట్టి ఉపయోగపడుతుంది. పింపుల్స్ కానీ, అట్లాగే బ్లాక్ హెడ్స్ లాంటివి కానీ ఇలాంటివి రాకుండా నివారించడానికి, స్కిన్ ఇరిటేషన్స్, ఇన్ఫ్లమేషన్ బ్యాక్టీరియాల వల్ల వచ్చాయి రాకుండా చేసుకోవడానికి ఈ మట్టి బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. స్కిన్ని కాపాడుతుంది.
ఇంకొక లాభం తీసుకుంటే మన చర్మానికి ఆల్కలిన్ నేచర్ని పెంచుతుంది అనమాట. ఆల్కలిన్ నేచర్ ఉంటే ఈ ఫైటింగ్ మెకానిజం యాక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
ముల్తానా మట్టి న్యూట్రల్ పీహెచ్ అనమాట. అటు ఎసిడిక్ కాదు, ఇది క్షారము కాదు.
అవును.
అట్లా బ్యాలెన్స్గా ఉండే నేచర్ అన్నమాట. బాడీలో స్కిన్కి ఆ కండిషన్ తీసుకొస్తుంది. ఇది దానివల్ల స్పెషల్ అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు.
ఓకే.
ఇంకా చివరిగానమ్మా, కొంతమందికి చర్మంలో ఉండే ఆయిల్ గ్రంథుల నుంచి ఆయిల్ ఎక్కువ స్రవించటం, అది సరిగా బయటికి రాక లోపల ఏదో మూసుకుపోయి పేరుకుపోవటం, జిడ్డు జిడ్డుగా స్కిన్ ఇట్లా ఉండటం జరుగుతుంది.
అవును.
కొంతమందికి అక్కడ గుల్లల్లాగా కూడా వస్తుంటాయి. అలాంటి వాటిని క్లీన్ చేయటానికి, ఆయిలీ స్కిన్ని నార్మల్ స్కిన్గా మార్చడానికి ఇది బాగా పనికొస్తుంది అన్నమాట.
అయితే డాక్టర్ గారు, మరి దీన్ని చాలామంది దీంట్లో ఇంకా వేరే వేరే పౌడర్స్ ఏవో యాడ్ చేసి, లేదంటే నిమ్మరసం యాడ్ చేసి, గంధం యాడ్ చేసి ఇలా చేస్తూ ఉంటారు. అప్లై చేసుకున్నా కూడా సేమ్ బెనిఫిట్ ఉంటుందా, లేదంటే దీన్ని అప్లై చేసుకోవడానికి ఏదైనా విధానం ఉంటుందంటారా?
ఇంకా స్పెషల్ అడ్వాంటేజెస్ ఉంటాయి. గంధం పొడి కలుపుకోవచ్చు ముల్తానా మట్టికి, రోజ్ వాటర్ కలుపుతారు, అలోవెరా కలుపుతారు, పసుపు కలుపుతారు. ఎందుకంటే మట్టి చల్లదనాన్ని ఇస్తుంది, స్కిన్కి కొంత ప్రొటెక్షన్ ఇస్తున్నది. ఇట్లా పసుపు ఉంది, చాలా బాగా మంచిది. అలోవెరా చేస్తే ఎంతో షైనీగా స్మూత్గా స్కిన్ అవ్వటానికి చాలా మంచిది.
స్మూత్గా అవుతుంది.
అట్లా ఉపయోగించుకోవచ్చు అనమాట.
అవును.
అందుకని ఒట్టిగా మట్టిని అప్లై చేసేదానికంటే కూడా మట్టిలో కొన్ని ఇట్లాంటివి కలిపినప్పుడు మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అందులో కొంత కర్పూరం మంచి ఫ్లేవర్తో ఉంటుంది మట్టి ఇట్లా కనుక చేసుకుంటే. ఇలాంటి కాంబినేషన్లో ముల్తానా మట్టి వాడుకుంటే ఇంకా బెనిఫిట్స్ బాగుంటాయి. ఇప్పుడు అందరూ కొన్నింట్లో పెట్టుకుని ఇళ్లల్లోనే బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా ఇట్లాంటివి ఉపయోగించేసి అప్లై చేసుకుంటున్నారు.
అవును.